వీరనారి చిట్యాల ఐలమ్మ జయంతి నూట ఇరవై తొమ్మిది మిర్యాలగూడ తెలంగాణ బీసీ సంఘం విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో పూసపాటి రమేష్ మాట్లాడారు. నైజామాడి పైజాం తడిపి విస్నూరి దొరల గోచి ఉడగొట్టిన వీరనారి ఐలమ్మ కార్యక్రమంలో పూసపాటి రమేష్, గంగపుత్ర సైదులు, బి బీసీ జేఏసీ నాయకులు మారం శ్రీనివాస్, డాక్టర్ రాజు, జయరాజ్, సత్యం, వస్కుల మఠయ్య, నల్లగంతుల నాగభూషణం, బాసనగిరి దుర్గయ్య, ఎల్లయ్య, పూసపాటి పరమేష్, సురేష్, ఈశ్వరచారి, వివిధ వివిధ కుల సంఘాలు పాల్గొన్నారు.
బీసీలందరూ ఐక్యం అయితే మనకు రాజ్యాధికారం సంభవిస్తుంది. ఐలమ్మ గారు దళ భూమి కొరకు, భుక్తి కొరకు పోరాడినటువంటి వనిత ఆమె. ఏ ఒక్కరికో అది ఆమె కాదు, అందరి కొరకు పోరాడినటువంటి వీరవనిత ఆమె. సాయుధ పోరాటంలో ఆనాడు.
ఈ యొక్క జయంతిని నూట ఇరవై తొమ్మిదో జయంతిని పురస్కరించుకొని ఈరోజు మిర్యాలగూడ పట్టణ నడిబొడ్డున జయంతి జయంతి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సాకలైలమ్మ చేసిన పోరాటాలు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. కానీ సాకలైలమ్మ జైలు పాలైనప్పుడు కూడా ఈ యొక్క కేసులు వాదించి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పేసి ఈ ఈ యొక్క సముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ సాకలైలమ్మ పడ్డ కష్టాలు, ఆ కష్టాలకు అనుగుణంగానే మనం ఆ పోరాటం విధంగానే మనం ఆ పోరాటాలు కూడా బీసీ సంక్షేమాలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో మనకు రావాల్సిన కులగణన అయితేంది, మనకు కావాల్సిన వాటా అయితేంది, ఆ వాటాలను సంపాదించుకోవడానికి ఈ సాకలైలమ్మ సాక్షిగా మనం అన్నీ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిన్న రీసెంట్లో మన మన కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన పిసిసి అధ్యక్షులు గౌడ్ గారు కూడా ఒక మెసేజ్ కూడా పాస్ చేశారు. మేము ఖచ్చితంగా ఈ యొక్క కులగణన చేసిన తర్వాతనే మేము మిగతా ఎలక్షన్లకు పోతామని చెప్పి చెప్పినారు. కులగణన చేసిన తర్వాత మా వాటా కూడా తెలిసిన తెలియచేసిన తర్వాతనే ఈ యొక్క రాజకీయంగా ఈ ఎలక్షన్లకు వెళ్ళిపోవాలని చెప్పేసి మా బీసీ సంక్షేమ సంఘం బీసీ జేసీ తరఫున కోరుతా ఉన్నాం.
సాకలి ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి సభ మనం మిర్యాలగూడ పట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. కామ్రేడ్ సాకలి ఐలమ్మ.
అధ్యక్షులు పూసపాటి రమేష్, గంగపుత్ర సైదన్న, జయరాజ్, పొస్కుల మట్టన్న, డాక్టర్ రాజు, బీసీ సంఘం మా రజక సంఘం గౌరవ నాయకులు బాసాని గిరి, అన్ని కుల సంఘాల నాయకులందరూ కూడా పాల్గొని ఈనాడు మిర్యాలగూడ నడిబొడ్డు ఐలమ్మ చివరస్తాలు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదో జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం మా జాతికి గర్వకారణంగా గర్విస్తున్నాం. మరి చాకలి వృత్తిలో పుట్టి ఒక చాకలి కుటుంబంలో పుట్టిన చాకలి ఐలమ్మ కౌలుకు తీసుకొని చేసదా, బట్టలుత్తుకొని ఉండాలి తప్ప భూస్వాములుగా వ్యవసాయం చేస్తుందా అని చెప్పి ఆనాడు విసునూరు దొర మరి ఆమె యొక్క పొలాన్ని నాశనం చేస్తే ఎర్ర జెండా నీడలో భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల కమలాదేవి మరి ఎందరో మహనీయుల అండదండగా తీసుకొని ఆమె పోరాటం చేసి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి భూ పోరాటం అక్కడి నుంచే మొదలైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆనాడు తెలంగాణ స్ఫూర్తికి తెలంగాణ ఏర్పడడానికి.
బీసీ సంఘము ఆధ్వర్యం లోపట వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని నూట ఇరవై తొమ్మిదవ జయంతి జరుపుకోవటానికి హాజరైన బహుజన బిడ్డలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాము. ఆమె భూమి కోసము తన జీవితాంతము పోరాడింది కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘం నాయకులందరూ కూడా మనకు కలెక్టర్ సబ్ కలెక్టర్ ఆఫీస్ వచ్చింది కాబట్టి ఇక్కడ మిర్యాలగూడలో ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూమి ఉన్నదో ఆ భూమిని అందరినీ కూడా పేదలకు పంచాలనేటువంటి ప్రయత్నము మనం ఒక సంఘంగా చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా భుక్తిలోకి తన జీవితాంతం అంతా పంట కోసమని పోరాటం చేసింది కాబట్టి భుక్తి కావాలంటే మన పిల్లలందరికీ కూడా మరి స్కాలర్షిప్ రావటం లేదు. తెలంగాణ ప్రభుత్వము మరి రేవంత్ రెడ్డి గారు ఐలమ్మ పేరు మరి ఉమెన్స్ కాలేజ్ పెట్టడాన్ని మనం స్వాగతిస్తాము. అదేవిధంగా చాలామంది లక్షల మంది బీసీ బిడ్డలకు మరి స్కాలర్షిప్ రాకుండా పెండింగ్లో ఉన్నాయి కొన్ని వేల కోట్లు. దాన్ని మరి తెలంగాణ ప్రభుత్వము ఖచ్చితంగా చేయటం కోసమని మరి వాళ్ళ సంఘం నాయకులుగా పోయి సబ్ కలెక్టర్ గారికి ఒక రిటర్న్గా మా పిల్లలకు రావాల్సినటువంటి రియంబర్స్మెంట్ ఇవ్వాలనేటువంటి ఒక పోరాటం కూడా చేయాల్సి ఉన్నది.